అందరికీ రాఖీ పౌర్ణమి శుభాకాంక్షలు. Welcome to my channel Lasya from Karimnagar. So ఈరోజు వ్లాగ్ వచ్చేసి మా పాప మోక్షశ్రీ అందరికీ రాఖీలు అయితే కట్టబోతుంది.
డాడీకి పెట్టు.
నేను పెడతా.
మా పాప ముందుగా వాళ్ళ డాడీకి అయితే కడుతుంది, ఆ తర్వాత వాళ్ళ పెద్దనాన్నలకి అన్నయ్యలకి అయితే కట్టబోతుంది.
ఎవరికి రా? డాడీకా?
ఫుల్ వ్లాగ్ అయితే చూడండి, చాలా బాగుండే. Rakhi Festival అనేది చాలా బాగా జరుపుకున్నాం మేము, చాలా బాగా నచ్చింది, చూసాం కదండి. సో వాళ్ళ అన్నయ్యకి అయితే ఇప్పుడు కడుతుంది చూడండి. సో వాళ్ళ అన్నయ్య పేరు శంతన్. సో ఈ చిట్టి తల్లి అయితే వాళ్ళ అన్నయ్యకి అయితే రాఖీ కడుతుంది. సో తనకి టూ టైమ్స్ అయితే చేసుకుంది రక్షాబంధన్. సో తను ఇది థర్డ్ టైం రాఖీ కట్టడం అనేది. తనకి ఇప్పుడు ఫోర్ ఇయర్స్, ఫోర్త్ బర్త్డే వస్తుంది నెక్స్ట్ మంత్. నేను చాలా లక్కీ అని ఫీల్ అవుతాను. తను చాలా చక్కగా నేర్చు నేర్చుకుంది అన్నీ కూడా. సో నెక్స్ట్ ఇయర్ అయితే ఇంకా తనే పర్ఫెక్ట్గా కడుతుంది వాళ్ళ అన్నయ్యలకి రాఖీ అనేది. చూసారు కదా, ఫాస్ట్ అయిపోయింది రాఖీ అనేది. తనకి తెలిసిపోయింది ఫెస్టివల్ ఏంటి అని చెప్పేసి. అందుకే తనకి చక్కగా అందరికీ తెలియాలి, అన్నయ్యలు ఏంటి ఇవన్నీ తెలియాలని చెప్పేసి ప్రతిసారి నేను మిస్ కాకుండా అందరికైతే కట్టిపిస్తాను డెఫినెట్గా. చాలా బాగా జరుపుకుంటాం మేము ఫెస్టివల్. మా పాప అయితే చాలా హ్యాపీగా ఫీల్ అవుతుంది ఫెస్టివల్ రాగానే. మార్నింగ్ అయితే లేచి రెడీ అయిపోయింది, తను వెళ్ళాలి అన్నయ్యల దగ్గరికి అని చెప్పేసి.
మమ్మీ తీసిస్తుందా లేకపోతే తీసి పెట్టేసి అన్నయ్య కొట్టేసి అన్నయ్య కొట్టు. ఓకే.
తను ఇప్పుడు వాళ్ళ పెద్దనాన్నకైతే కడుతుంది. సో ముందుగా బొట్టు పెట్టి మంచిగా రాఖీ అయితే కడుతుంది. సో తను రెండు రాఖీలు అయితే కడుతుంది. వాళ్ళ అక్క ఉంటుంది మేఘన, తను యూఎస్లో ఉంటుంది. తను తన బదులు కూడా తను రెండు రెండు రాఖీలు అయితే కడుతుంది. చాలా బాగా ఎంజాయ్ చేసింది.
మోక్ష.
ఇప్పుడు మనమైతే మోక్ష వాళ్ళ చిన్న పెద్దనాన్న వాళ్ళ ఇంటికి వచ్చినాము. సో అక్కడ కూడా వాళ్ళకి ఇద్దా
అను వెళ్ళు.
ఫస్ట్ మా అనుపాప కడుతుంది, అనుపాప తర్వాత మోక్ష పాప అయితే కడుతుంది. సో అందరూ మేమైతే ఇలా రాఖీ పండుగ ఒకటే దగ్గర అయితే సెలబ్రేట్ చేసుకున్నాం ఇక్కడ. సో ఇక్కడ బుజ్జికి అచ్చుకి ఒకటేసారి అయితే మోక్ష రాఖీ కడుతుంది. సో ఇక్కడ చాలా స్వీట్స్ అయితే ఉండే, అందరం తీసుకొచ్చాం కదా, అన్ని స్వీట్స్ అయితే చాలా బాగా ఎంజాయ్ చేసినాం మేము. మోక్ష అయితే కడుతుంది నెక్స్ట్.
Very good girl.
ఉమ్.
Rakhi కట్టు.
ఇదిగో ఇదిగో, ఓ, వెళ్ళు.
బంగారు తల్లి, సూపర్.
<laughs>
No.
పెద్దమ్మకి అయిపోయింది అయిపోయింది గుడ్.
ఆ, ఆ, ఆ.
అన్నయ్య కట్టు.
అన్నయ్యకి
ఎట్లా బొట్టు పెట్టు అన్నయ్య.
అన్నయ్యకు స్వీట్ పెట్టు ఫస్ట్.
నేను పెట్టేస్తా.
ఆ, పో.
దా.
అగో పెద్దమ్మ
రాఖీ కట్టు అన్నయ్య.
ఉమ్, అదే అక్క. ఉమ్, ఆ.
అన్నయ్య.
ఇప్పుడు మోక్ష పాప వాళ్ళ బుజ్జి అన్నయ్యకి అయితే కడుతుంది. బుజ్జి అన్న తర్వాత అచ్చు అన్న కడుతుంది.
కొన్ని కొన్ని స్వీట్స్ కావాలి.
తిను తిను తిను.
అమ్మ.
Very good, very good. Full experience వచ్చింది.
ఇంకో ఇంకొంచెం.
అట్లనేం కాదు కానీ దానికి గిఫ్ట్ ఉంది అక్కడ, నేను తీసుకురాలేదు.
ఇప్పుడు ఆచి అన్నకి ఏం ఆచి అన్నకైతే కడుతుంది.
వస్తావు కదా మళ్ళీ?
సో ఆచికి అయితే రాఖీ నచ్చలేదు, బట్ నెక్స్ట్ టైం అయితే ఇంకా మంచి బొమ్మలు బొమ్మలు రాఖీ అయితే తీసుకురావాలి డెఫినెట్గా. తను చాలా ఎంజాయ్ చేశాడు ఈసారి Rakhi Festival. సో ఎప్పుడైనా కానీ యూఎస్లో ఉండేవాడు. సో ఈసారి అయితే లాస్ట్ టైం కూడా ఉన్నాడు ఆ, ఇండియాలోనే, అంతకుముందు యూఎస్లో ఉండేవాడు. సో తనకి ఇప్పుడు తెలుస్తుంది Rakhi Festival ఏంటి అని చెప్పేసి. మోక్ష పాపకైతే చాలా వరకు అర్థమైంది. సో నెక్స్ట్ ఇయర్ ఇంకా చాలా బాగా తనే ఇంకా రాఖీ అయితే కడుతుంది. సో త్రీ థర్డ్ టైం తను పుట్టినాక కట్టడం అనేది. సో అందరినీ చాలా ఎంటర్టైన్ చేస్తూ అందరికీ స్వీట్స్ పెడుతూ ఉండే వాళ్ళ అన్నయ్యలందరికీ. ఇట్లా కుచ్చేస్తుంది నోట్లో పెట్టమంటే, అలా ఏడిపిస్తుంది అన్నయ్యల్ని. చాలా బాగా ఎంజాయ్ చేసింది Rakhi Festival. చాలా టైర్డ్ కూడా అయిపోయింది తను. తనకిప్పుడు కట్నం టైము. సో కట్నం అయితే పెడుతున్నాడు వాళ్ళ అన్నయ్య. చక్కగా బొట్టు పెట్టేసి కట్నం ఇచ్చేస్తారు. ఆ, కట్నం ఇచ్చి కాళ్ళు అయితే మొక్కుతారు. చాలా బాగా ఎంజాయ్ చేసింది మోక్ష ఇదంతా కూడా. తనకి ఇంకా అర్థమైపోతుంది అన్నీ కూడా. సో మంచిగా అంతా కంప్లీట్ అయినాక మంచిగా వాళ్ళ అక్కయ్యతో కలిసి ఆడుకుంది చాలాసేపు. మేము ఆ తర్వాత మోక్ష పాప కట్టినాక మేము మా వదిన కడుతుంది మా బావల ఇద్దరికి. సో అక్కడ కట్టినాక మాకు కూడా కట్టింది ఇలా చిన్నగా రాఖీ. ఇక్కడ కూడా చాలా ఎంజాయ్ చేసినాము. మోక్ష వాళ్ళ పెద్దనాన్న కడుతుంది. సో పెద్దనాన్నకి కట్టాక ఇలా వాళ్ళు అక్క తమ్ముడు వాళ్ళు అట్లా ఆశీర్వాదం అంతా తీసుకుంటూ సరదాగా ఏడిపించాము. సో ఇది వచ్చేసి ఆ ముందు రోజు నేనైతే మా డాడీకి కట్టేసి వచ్చాను. ఆ, సండే రోజు మా డాడీకి కట్టేసినాక మా మోక్ష పాప వాళ్ళ పెద్దనాన్న ఉంటాడు ఇంకా గూడెంలో ఊర్లో. సో వాళ్ళ తాతయ్యకి ఇంకా పెద్దనాన్నకి కూడా కడుతుంది. తను చాలా ఏంటంటే చాలా నేర్చుకుంది. అంటే ఎలా ఎందుకు కడతారు ఏంటి తనకు తెలియ తెలియకపోయినా నా వాళ్ళకి కట్టాలి అనేది తనకి అర్థమైంది. సో ఆ, వాళ్ళ నానమ్మకి కానీ మంచిగా బొట్టు పెట్టి మంచిగా రాఖీ కూడా మంచిగా చక్కగా కడుతుంది. నాకు చాలా హ్యాపీగా అనిపించింది. తను కొంచెం కొంచెం ఇంకా నేర్చుకుంటుంది రాఖీ కడ కట్టడం. తనకి ఏంటంటే కట్టాలి అని ఒకటి తె- అర్థమైంది. సో అందరి కూడా Rakhi Festival మంచిగా జరుపుకోండి. సో రా Rakhi Festival ఎందుకంటే ఒకరిదొకరు మంచిగా తోడు తోడుగా ఉండాలని చెప్పేసి Rakhi Festival అయితే మో జరుపుతారు. సో ఇక్కడ మేమైతే ఆ, లాస్ట్కి మా ఖుషి దగ్గరికి అయితే వచ్చినాము. సో ఖుషి దగ్గరికి వచ్చాక మోక్ష పడుకుండిపోయింది. సో ఆఫ్టర్ ఒక టూ అవర్స్ తర్వాత వాళ్ళ అన్నయ్య వెయిట్ చేశాడు వాళ్ళ చెల్లెతో కట్టిపించుకుందామని చెప్పేసి. తను చాలా టైర్డ్ అయిపోయింది. అంతా కంప్లీట్ అయిపోయినాక తను పడుకొని లేచాక వాళ్ళ పెద్దనాన్నకి అండ్ ఖుషికి కూడా ఇద్దరికి కడుతుంది. ఖుషి చాలా హ్యాపీగా ఫీల్ అయిపోయాడు వాళ్ళ చెల్లె వచ్చేసరికి. ఎప్పుడు లేస్తుందా కడుతుందా అని చెప్పి చూశాడు. సో లాస్ట్కి అయితే వాళ్ళ చెల్లె అయితే కట్టింది. చాలా హ్యాపీగా మంచిగా Rakhi Festival మొత్తం అయితే జరుపుకున్నాం మేము.
మోక్ష పాప వాళ్ళ పెద్దనాన్న కోసం స్వీట్ అయితే తినిపిస్తుంది. సో స్వీట్ తినిపించుకుంటూ ఇలా అల్లరల్లరి అయితే చేస్తుంటారు. వాళ్ళిద్దరి మధ్యలో ర్యాపో అలా ఉంటుంది. మోక్ష తల్లికి ఇంకా ఇద్దరు అన్నయ్యలు ఉన్నారు, హరి అన్ను లల్లు. వాళ్ళిద్దరికి ఈసారి అయితే కట్టలేకపోయింది. సో వాళ్ళకి ముట్టుడు వచ్చింది. సో నెక్స్ట్ ఇయర్ తప్ప. చూసారు కదా మా వీడియో. మా చిట్టి తల్లి అయితే అందరు అన్నయ్యలకి చక్కగా రాఖీ అయితే కట్టింది. మీకు ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. హ్యాపీ రక్షాబంధన్ అందరికీ. Thank you.